Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే టేస్టీగా కలర్ఫుల్గా అందరి ఫేవరెట్ బూందీ లడ్డు. స్వీట్లు అని అంటే ప్రతి ఫంక్షన్కి ఉండే లడ్డు బూందీ లడ్డు కదా. ప్రతి ఒక్కరి ఇష్టమైన ఈ లడ్డూని పక్కా కొలతలతో ఎంత ఈజీగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను రండి. చాలా సింపుల్గా తక్కువ క్వాంటిటీతో ఎక్కువ ఐటెం లేకుండా తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్తో శనగపిండి, పంచదార, నెయ్యి, నూనె అలా వేసుకొని మనం అయితే ఈ లడ్డూలు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎంతటి ఫంక్షన్కి అయితే కూడా రాలేని వాళ్ళు కూడా లడ్డు అంటే ఏంటి ఎలా చేస్తారని తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ లడ్డు ప్రాసెస్లోని పక్క కొలతలతో చూసేద్దాం రండి. ముందుగా అయితే లడ్డు బూందీ కొట్టుకోవటానికి నేనైతే ఒక గిన్నెలోకి నాలుగున్నర గ్లాసుల వరకు అయితే శనగపిండి వేసుకున్నాను. ఇక్కడ కొలతలు కరెక్ట్గా చూసుకోవాలండి. శనగపిండి ఎంత తీసుకున్నామో అలాగే మనం పంచదార కూడా అలాగే క్వాంటిటీగా వేసుకోవాలి. ఇక్కడైతే మూడు గ్లాసులు ఇప్పటి వరకు వేసాను కదా, ఇక్కడ నాలుగో గ్లాసు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపిండి ఎలా ఆడించుకోవాలంటే మా షాపులో కొనేది కాదండి, ఇదైతే శనగపప్పు కొని ఎండలో ఎండబెట్టుకొని పిండి ఆడించుకోవాలి. ఇక్కడైతే నేను దగ్గర దగ్గర నాలుగున్నర గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. ఇందులోనే ఒక్క పావు టీ స్పూను ఫుడ్ కలర్ వేసాను, అలాగే చిన్నది బేకింగ్ సోడా వేసాను, ఎల్లో ఫుడ్ కలర్ అనేది వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి, ఒకేసారి ఎక్కువగా వేసేసుకోకూడదండి. మనకి బూందీ పద్ధతి కరెక్ట్గా బూందీ మనకి ఎలాగైతే మనం గరిటెతో వేసుకుని వస్తుందో అంత విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని బబుల్స్ అనేది ఎక్కడ లేకుండా స్మూత్గా దోశల రుబ్బులాగా మనం కలుపుకోవాలి. కరెక్ట్గా దోశల రుబ్బులాగా మనకి మరీ పలచగా కాకుండా ఇలాగుంటే చాలండి. మనం దోశలు వేసుకుంటే ఎలాగుంటుందో ఈ ఇలాగ ఉన్నదంటే కరెక్ట్గా మనం బూందీ గరిటెలో పెట్టి వేసుకునేటప్పుడు కరెక్ట్గా బూందీ అనేది దిగిపోతుంది. అలాగే ఇప్పుడు మనం బూందీ తయారు చేసుకునే ముందుగా పంచదారని కూడా కొలతగా తీసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగున్నర గ్లాసులు అయితే పిండి వేసుకున్నాను కదా, ఇక్కడైతే నేను ఐదు గ్లాసుల పావు దగ్గర దగ్గర ఐదు గ్లాసులు అనుకోండి, ఐదు గ్లాసుల వరకు అయితే పంచదార వేసేసుకున్నాను. ఎందుకంటే ఒకటికి రెండు గ్లాసులు లేదా ఒకటికి ఒకటిన్నర, ఒక గ్లాస్ పిండికి ఒకటిన్నర పంచదార వేస్తారు. మరి స్వీట్ ఎక్కువ తినలేని వాళ్ళకైతే మనము నేను నాలుగు గ్లాసులకి ఐదు గ్లాసులు మొత్తానికే తీసుకున్నానండి. తర్వాత ఇందులోనే రెండు స్పూన్ల వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని రెండు గ్లాసులు నీళ్ళు అనేది వేసేసుకొని మనం ఒక పక్క స్టవ్లోని పాకానికంటూ పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు గ్లాసులు నీళ్ళ వరకు వేసేసాను. మరీ ముద్ర పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పాకానికి స్టవ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు బూందీ వేసుకోవడానికి ఒక లీటర్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. ఇప్పుడు బూందీ గరిటె ఇలాగ చల్లి చిల్లీల గరిటెలు ఉంటాయి కదండి, ఇలాగే సట్రాలన్నీ కూడా ఉంటాయి. అలాగే బూందీ గరిటె కూడా ఇలాగ మనకి స్టాండ్తో అమ్ముతారు, అలాంటివి కొనుక్కొని ఇప్పుడు ఇందులోనే చిల్లీల గరిటెలోనే మనం గరిటెతోని ఇలాగ మనం కలుపుకున్న పిండిని ఇలాగ వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బూందీ అన్నది మరీ ఎక్కువ క్రిస్పీగా వేగనివ్వకూడదండి. వేసిన తర్వాత ఒక నిమిషం అటు ఇటు కలుపుకొని వెంటనే తీసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, రౌండ్గా బూందీ కరెక్ట్గా మనకైతే వచ్చేసింది. ఒక నిమిషం రెండు నిమిషాలు వేయించుకోవాలి అంతవరకే, కానీ ఇంకెక్కువ క్రిస్పీగా వేయించుకోకూడదు. మనం మెత్తగా వేయించుకునేటప్పుడు మనకు బూందీ అనేది తినేటప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటుంది బూందీ లడ్డు. ఇలాగ వేయించేసుకునే బూందీని అంతా కూడా ఒక ప్లేట్లోకో గిన్నెలోకో తీసేసి వేసేసుకోవాలి. అలాగే మనం కలుపుకున్న పిండి అంతా ఇదే పద్ధతిలోనే బూందీ అయితే వేసేసుకోవాలండి. మనం బూందీ వేసుకున్నప్పటికీ మనకు పాకం అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు మళ్ళీ కలుపుకున్న పిండి సెకండ్ టైం కూడా బూందీ వేసేసుకోవాలి. బూందీ మొత్తాన్ని తీసేసుకొని ఇక్కడ మనకు పంచదార పాకం అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ నేనైతే వన్ బై వన్ కలుపుకున్న పిండి అంతా కూడా ఇలా బూందీ అయితే వేసేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మరీ బబుల్స్ తగ్గినంత వరకు అయితే ఉంచకూడదు. అటు ఇటు కలుపుకొని కొద్దిగా బబుల్స్ తగ్గిన తర్వాత మనం బూందీ అనేది మెత్తగా ఉండేటప్పుడే తీసేసుకోవాలి. క్రిస్పీగా అయితే అవ్వకూడదు. క్రిస్పీగా అయిందంటే లడ్డు టేస్ట్ మారిపోతుంది. ఇక్కడ మనం బాగా మెత్తగా వేగింది కదా, మరీ గట్టిగా కాకుండా మనకి ఇలాగ కొట్టేటప్పుడు గరిటలోకి గట్టిగా రాకూడదండి, మెత్తగా ఉండాలి. అప్పుడు తీసేసి మనం ఒక గిన్నెలోకి అంతా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు బూందీ అంతా అయితే నేను అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ మీకు చూపించేదానికైతే ఇలా చూసారు చూసారా, ఇక్కడ నేను తీసుకున్న పళ్ళెంలోకి అయితే మొత్తం బూందీ అయితే ఇంతవరకు చేసేసుకున్నానండి. ఇలా బూందీని అంతా తీసేసుకొని మనము ఆయిల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం మనకి పాకం వచ్చిందా లేదని కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బూందీ కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు మొత్తం నేను తీసుకున్న నాలుగు గ్లాసున్నర శనగపిండికి ఈ బూందీ అయితే వచ్చింది. నాకు ఇక్కడ ఆర్డర్ వచ్చింది అయితే దగ్గర దగ్గర ముప్పై ఐదు లడ్డూల వరకు వచ్చిందండి. ముప్పై ఐదు లడ్డూలకి నేను కరెక్ట్గా కొలతలు తీసుకొని ఇలాగైతే చేసుకున్నాను. ఒకటి రెండు మన సైజుని బారీ చేసుకుంటే మిగిలితే మిగలొచ్చు, లేదంటే ఇదే మనం సరిపెట్టి చేసేవచ్చు అని నేనైతే ఇక్కడ నాలుగున్నర గ్లాసుల వరకు తీసుకున్నాను. ఇక్కడైతే బూందీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఆయిల్ అనేది పక్కన పెట్టుకొని అదే స్టవ్లోని పాకాన్ని అయితే మార్చేసాను. ఇక్కడ ఒక గిన్నెలోకి మనము ముద్ర పాకం కాకుండా మరి తీగ పాకం మీద కొంచెం పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ మీకు పాకం బాగా వచ్చిన తర్వాత కూడా ముదురు పాకం రాకుండా అలాగే లడ్డు చాలా టేస్టీగా రుచిగా ఉండాలి అనుకుంటే పాకం బాగా వచ్చేటప్పుడు మీరు నాలుగైదు స్పూన్లు కానీ ఒక కప్పు లేక వేసుకుంటే ఒక అరకప్పు కానీ నెయ్యి వేసుకోండి. లడ్డు అనేది టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఇక్కడైతే నేను పాకం వచ్చే టైంకి అయితే ఒక ఐదారు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసాను. నెయ్యి వేసి పాకంలో బాగా కలిపెట్టినప్పటికి పాకం అంతా నెయ్యి స్మెల్ వస్తుంది. ఇప్పుడు పాకం అయితే వచ్చేసిందండి. మరీ ముదురు పాకం కాకుండా లేత పాకం కాకుండా మధ్యలో ఉంటే చాలు, తీగ పాకంలాగా. ఇప్పుడు ఇలాగ వచ్చిన పాకంలోకి తయారు చేసుకున్న బూందీని అయితే స్టవ్ మీద ఉండేటప్పుడు ఇలాగ వేసేసుకొని కలిపేయాలి బాగా కిందకి మీదకి. ఎందుకంటే పాకం అంతా కూడా బూందీ బాగా పీల్చుకోవాలండి పంచదార అనేది. అప్పుడే మనకి తీపి బూందీలాగా మనకి బాగా టేస్ట్గా అనిపిస్తుంది. ప్రతి బూందీలోకి కూడా మనకు పంచదార వెక్కాలంటే సిమ్ అనేది సిమ్లో పెట్టేసుకుని స్టవ్ బూందీ వేసుకొని బాగా కలుపుకున్నాక మనకి బాగా టేస్ట్గా ఉంటుంది లడ్డు అనేది. ఇప్పుడు కిందకి దించేసుకున్న తర్వాత కూడా ఇందులో నేను మూడు నాలుగు స్పూన్లు నెయ్యి అనేది వేసుకున్నాను. ఇప్పుడు గరిటతో బాగా కలిపేసుకోవాలండి బూందీని. ఇక్కడ చూడండి, ఎక్కడ అడుగు పెట్టకుండా బూందీ అయితే మనకి బాగా తయారైపోయింది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత ఒకటి నుంచి ఒక ఐదు నిమిషాల వరకు మనం మూత అనేది పెట్టేసుకోవాలి. వేడికి బూందీ అనేది ఇంకా కొద్దిగా బాగా మెత్తబడుతుంది. లడ్డు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం స్టవ్ మీద దించిన వేడివేడిగా మనం అయితే చేసుకోలేమండి, చేతులు కాలిపోతాయి. అలా కాకుండా చేతికి నూనె కానీ నెయ్యి కానీ లేదా కొంతమంది నీళ్ళు కూడా చేతితో తడుపుకొని మనకైతే లడ్డు చుట్టుకుంటారు. నేనైతే ఇక్కడ నెయ్యిని అప్లై చేసుకొని చేతికి లడ్డు అయితే చేసుకుంటున్నానండి. చాలా వేడిగా ఉంది, చూసుకొని కొద్దిగా మనకి చెయ్యి ఎంతవరకు వేడి కాస్తుందో చూసుకొని అయితే లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే ఇప్పుడు నేనైతే కొద్దిగా వేడి చల్లారిన తర్వాత లడ్డూని అయితే చుట్టేసుకుంటున్నాను. నేను చేసుకునే సైజ్ అయితే ఈ సైజుకి అయితే ఓకే అని చెప్పారు, అందువల్ల ఈ సైజుకి అయితే నేను లడ్డూలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇలాగా మనము ఒకటికి నాలుగు సార్లు బాగా ప్రెస్ చేసి లడ్డు చేసుకున్నామంటే లడ్డు అనేది వీడిపోకుండా ఉంటుందండి. లేదంటే మనం ప్యాక్ చేసేటప్పుడు కూడా లడ్డూలు విడిపోతాయి కదా, అలా కాకుండా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసుకొని మనం పెట్టేసుకున్నామంటే లడ్డూలు అనేది బూందీ లడ్డు అనేది చాలా ఈజీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you thank you for watching. Bye.